Welcome to Rajaneethi. YSR Congress party రాష్ట్రంలో ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ ప్రముఖ నాయకులు చాలామంది తెర వెనక్కి వెళ్ళిపోయారు. కొంతమంది ఓటమి నైరాస్యంలో, కొంతమంది వాళ్ళు చేసిన కుంభకోణాలు, లంబకోణాలు ఎక్కడ బయటపడతాయో, ఎక్కడ కేసులు నమోదవుతాయో అనే భయానికి తెరమరుగయ్యారు. కానీ మాజీ మంత్రి perni nani గారు మాత్రం ఎక్కడ తెరమరుగు కాలేదు, ఎక్కడ తగ్గలేదు. పార్టీ తరపున ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అధికార పక్షం మీద ధ్వజమెత్తుతూ ఉన్నారు, మా పార్టీ వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పి పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా తిరుగుతున్నారు ఆయన. అయితే ఇప్పుడు ఆయనకు కూడా అనుకోని కష్టం ఎదురైంది. ఆయన తన భార్య జయసుధ గారిని అడ్డంగా బుక్ చేశారు. ఆయన చేసిన తప్పుడు పని ఆవిడ నెత్తికి చుట్టుకుంది. అదేంటంటే వీళ్ళకి మచిలీపట్నంలో గోడౌన్లు ఉన్నాయండి. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒప్పందం కుదుర్చుకొని ఆ గోడౌన్లో రేషన్ బియ్యం నిల్వ చేస్తున్నారు. అలా నిల్వ చేసినందుకు వీళ్ళు రెంట్ తీసుకుంటారు. నిల్వ చేసిన బియ్యం బస్తాల బాధ్యత వీళ్ళదే. వాటికి పురుగు పట్టినా, వాటిని ఎవరిని దొంగలు ఎత్తుకుపోయినా, లేకపోతే ఇంకోటి ఏదైనా అయినా కూడా వీళ్ళే బాధ్యులు. వాటి కేర్ టేకర్స్గా వీళ్ళు ఉండాలి. ఆ గోడౌన్లు వచ్చేసి జయసుధ గారి పేరుతో ఉన్నాయి. సో గత ప్రభుత్వ హయాంలో 2020లోనో ఎప్పుడో 7700 రేషన్ బియ్యం బస్తాలు వీళ్ళ గోడౌన్లో స్టాక్ పెట్టారు. అందులోంచి ఒక 3700 బస్తాలు మాయమైపోయినాయి. ప్రస్తుతం అయితే 4000 చిల్లరే ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ నిల్వ చేసిన బియ్యాన్ని అక్రమంగా తరలించారన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు నానిగారు అధికారంలో ఉన్నారు, కొన్నాళ్ళు మంత్రిగా ఉన్నారు కాబట్టి అధికారులు ఎవరు కూడా ఇదేంటని ప్రశ్నించలేదు, సాహసించలేదు. ఎప్పుడు అంటే ఇక్కడే కాదు, ఎక్కడా కూడా అధికారులు ప్రశ్నించలేదు. వీళ్ళు ఏం చెప్తే అది చేశారు. వీళ్ళు అడ్డగోలుగా రైస్ అక్రమంగా తరలించేశారు, దేశం దాటించేశారు. అదొక పెద్ద కుంభకోణం. అది ఇప్పుడు గొడవ అవుతూ ఉంది. ఈ గొడవ మొదలైన తర్వాత అధికారులు కొన్ని చోట్ల తనిఖీలు మొదలుపెట్టారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా మీద ఉక్కుపాదం మోపుతున్నారు. సో వీళ్ళ బండారం బయటపడుతుంది, ఇక్కడ కూడా వస్తారు, తనిఖీలు చేస్తారనే భయంతో ముందే వాళ్ళ భార్యతో ఒక లేఖ రాయించారు. ఏమని రాయించారు? మా గోడౌన్లో మీరు పెట్టిన 7700 బస్తాల రేషన్ బియ్యంలో ఒక 3700 కనపట్టలేదు, మాయమైపోయినాయి, ఏమైపోయినాయో మాకు అర్థం కావట్లేదు. బహుశా ఈ వే బ్రిడ్జ్ దగ్గర తూకం వేసేటప్పుడు సాంకేతిక సమస్యల వల్ల ఇలాంటి ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే పురుగు బట్టి ఏమన్నా ఇదైందా ఏంటో అర్థం కావట్లేదు అన్నట్టుగా ఆవిడ లేఖ రాశారు. పైగా ఎన్ని బస్తాలు అయితే తగ్గినాయో అన్ని బస్తాల విలువ మేమే చెల్లిస్తాము, మేమే బాధ్యులం కాబట్టి మేమే చెల్లిస్తామని కూడా రాశారు. అలా రాస్తే శుభ్రంగా కట్టించేసుకుని మూసేస్తారు అనుకుని ఉంటారు బహుశా. కాకపోతే ఇప్పుడు పరిస్థితి అలా లేదు కదా, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది కదా. పైగా నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూడా తనిఖీల మీద తనిఖీలు చేస్తూ ఉన్న పరిస్థితుల్లో, అధికారుల మీద నిప్పులు కక్కుతున్న పరిస్థితుల్లో అధికారులు ఊరికెందుకుంటారు? అందుకే ఆవిడ లేఖ చూసిన తర్వాత అధికారులకు అనుమానం వచ్చి తనిఖీలు చేశారు. బియ్యం లేవని తేలిపోయింది. ఆవిడ మీద కేసు పెట్టారు. ఇప్పుడు గతంలో మాయమైన బియ్యం ఏమో కానీ ఇప్పుడు మాయమైన బియ్యం విలువ 90 లక్షల రూపాయలు అని చెప్పి చెప్తా ఉన్నారు.
అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, జవాబు లేని ప్రశ్నలు. perni nani సతీమణి జయసుధ గారు మా గోడౌన్లో బస్తాలన్నీ కనపట్టలేదని లేఖ రాసేంత వరకు ఈ పౌర సరఫరాల శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం మారి 6 నెలలు అయింది, 6 నెలల్లో ఒకసారి కూడా తనిఖీలకు వెళ్ళలేదా? పోనీ అంతకుముందు అంటే అధికార పార్టీ ఉంది, వాళ్ళ భయానికి మేము వెళ్ళలేదని చెప్పొచ్చు. ఇప్పుడేం చేస్తున్నారు? రెండోది, ఇంత గొడవ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు సముద్రం మీదకి వెళ్ళారు, నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కాకినాడ వెళ్ళి గోడౌన్లన్నీ తనిఖీలు చేశారు. మరి వీళ్ళు ఎందుకు చేయలేదు? అంటే వీళ్ళందరూ ఇంకా నాని చెప్పు చేతుల్లో పనిచేస్తున్నారా? పేరు నాని పెత్తనం ఇంకా నడుస్తూ ఉందా? ఇవన్నీ కూడా జవాబులు రావాల్సిన ప్రశ్నలు.
Like, share and subscribe to Rajaneethi Channel.